పుష్పరాజ్ ఎంట్రీ ఇస్తే మామూలుగా ఉండదు మరి, అట్లుంటది. దేశంలోనే కాదు విదేశాల్లోనూ మన బన్నీ అన్న క్రేజ్ అయితే తగ్గేదే లేదు. ఆయన ఎంట్రీ ఇవ్వగానే రప్పరప్ప అంటూ అమెరికాలోని ప్రవాసులు అయితే ఊగిపోయారు మామ, పిచ్చెక్కిపోయారు కూడా. అమెరికాలో allu arjun క్రేజ్ చూసి అంతా అవాక్కయ్యారు. ఇది చూసి తనకు హైదరాబాద్ లో విశాఖలో ఉన్న ఫీలింగ్ కలుగుతుందని, ఇన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నామన్న ఫీలింగ్ లేదంటూ మీ అభిమానం అలా ఉందంటూ allu arjun ఉబ్బి తబ్బిపోయారు మామ. అమెరికా ఫ్లోరిడాలోని టంపాలో జరిగిన 8వ అమెరికా తెలుగు సంబరాలు వేడుకలకు ఐకాన్ స్టార్ allu arjun ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలిచారు మామ. ఆయన కేవలం అతిథిగా మాత్రమే కాకుండా ప్రపంచ తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రతిబింబించారు. టంపా కన్వెన్షన్ సెంటర్ లో జరిగిన ఈ ఉత్సవంలో allu arjun అడుగుపెట్టిన క్షణం నుంచి అద్భుతమైన ఉత్సవం వెలువిరిసింది మామ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు తమ వ్యక్తిగా భావించి ఆయనపై చూపిన ప్రేమ అసాధారణం. టంపాలో ఆయనకు లభించిన ఘన స్వాగతం, శుభాకాంక్షలు దీనికి నిదర్శనం మామ. అభిమానుల ప్రేమను చూసి allu arjun హృదయం ఆనందంతో అయితే నిండిపోయింది మామ. ఈ సందర్భంగా ఆయన పుష్ప 2లోని రప్పరప్ప డైలాగ్ ను స్టేజ్ పై పలకడం అభిమానులను మరింత ఉర్రూతలూగించింది మామ. ఈ వేడుక మొత్తం తెలుగు ప్రజలకు తమ అభిమాన నటుడిని చూసి ఆనందాన్ని పంచుకున్నట్లయింది మామ. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా అభిమానించబడే తెలుగు హీరోగా allu arjun పేరైతే స్థిరపడిపోయింది మామ. ఆయన కెరీర్ విజయాల కన్నా ఆయన తన మూలాల పట్ల చూపించే గౌరవం, నిబద్ధత ప్రజల హృదయాల్లో ఆయనకు ప్రత్యేక స్థానాన్ని అయితే కల్పించాయి మామ. స్టేజ్ పై ఆయన పలికిన ప్రతి మాట, చేసిన ప్రతి చేష్ట ఆయన స్టార్డమ్ కు అద్దం పట్టాయి. allu arjun కేవలం ఒక సినీ తారగా మాత్రమే కాకుండా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా అయితే మారారు మామ. ప్రపంచ పటంలో తెలుగు భాష సంస్కృతి గర్వంగా నిలబడడానికి allu arjun వంటి వారే కారణం. NATS 2025 వేడుకల్లో ఈ గర్వాన్ని ప్రజలు మరొకసారి ఆస్వాదించారు మామ. తెలుగు ప్రజల గుండెల్లో పుష్పరాజ్ ఎప్పటికీ allu arjun నిలిచే ఉంటాడు మామ అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు మామ.
మామ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు.
కథానాయిక అయితే నటిస్తుంది. సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నాకు మరింత సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను మామ.
రోజుల్లో ఇది విడుదల కానున్న నేపథ్యంలో చిత్రబృందం కౌంట్ డౌన్ అయితే మొదలుపెట్టింది.
Thank you for watching.
సినిమాలోని ప్రధాన